Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మకర రాశి జాతకులు మే మాసంలో 28వ తేదీ అండి, అనగా మనకి బుధవారం తేదీ అండి. ఈరోజు జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా ఆలకించండి. ఈరోజు జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా ఆలోచించండి మేము చెప్పేది. ఎందుకంటే మీ శత్రువు ఒక పెద్ద బ్రేకింగ్ న్యూస్ చెప్తారు. వినడానికి ఇది మీకు నచ్చకపోవచ్చు, లేదా ఎబ్బెట్టుగా అనిపించవచ్చు, లేదా నమ్మశక్యం కాకుండా అనిపించవచ్చు. కానీ మకర రాశి జాతకులు మీ శత్రువే పెద్ద బ్రేకింగ్ న్యూస్ చెప్పబోతున్నాడు. ఒక వార్త మనం విన్నప్పుడు మంచివారు చెబితే ఒకలాగా తీసుకుంటాము, శత్రువు చెబితే ఇంకొకలాగా తీసుకుంటాము, నమ్మము, లేకపోతే నమ్మినా నమ్మనట్లు ఉంటాము. కానీ ఏది జరిగినా విచక్షణతో ఆలోచిస్తే గనక మంచిగా మార్చుకోవచ్చు. ఇంత ఎందుకు చెప్తున్నారు? అసలు ఏం జరగబోతుంది? ఆ శత్రువు చెప్పే ఆ షాకింగ్ న్యూస్ ఏమిటి? ఏం జరగబోతుందో ఒక్కొక్కటిగా సవివరంగా అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాము. ఒకవేళ ఉపయోగపడిందని మీకు అనిపిస్తే వీడియోని ఒక చిన్న లైక్ అయితే తప్పకుండా చేయండి. మీ లైక్ ద్వారా మాకు ఎంతో సపోర్ట్ వస్తుంది, ఎంతో ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈ రోజు ఈ రాశి జాతకులకు ఖచ్చితంగా మీ శత్రువు అయితే ఒక బ్రేకింగ్ న్యూస్ చెప్పడంతో మీ గుండె దద్దరిల్లుతుంది. నిజంగా మీ గుండె పగిలినంత పని అవుతుంది. ఏంటి అసలు మీ విషయంలో ఇలా జరుగుతుందా? అసలు మీకే తెలియకుండా మీ ఇంట్లో ఇటువంటి విషయాలు జరుగుతున్నాయా అని చెప్పి మీరే ఆశ్చర్యపోతారు. నిజంగా ఒకంత ఆశ్చర్యానికి లోనవుతారు, ఆందోళన కూడా కలుగుతుంది. ఇంతకీ మీ ఇంట్లో ఏం జరగబోతుంది అనేది ఈ వీడియో. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం అన్ని రాశుల వారి యొక్క జీవితాలను మారుస్తూ ఉంటుంది. ఇది మనందరికీ కూడా తెలిసిందే కదండి. అయితే శనిదేవుణ్ణి క్రమశిక్షణకు మారుపేరుగా, కర్మలకు అధిపతిగా శని భగవానుణ్ణి చెబుతూ ఉంటారు. మనం కూడా అలాగే కొలుస్తూ ఉంటాము. నవగ్రహాల్లో శని కీలకమైన గ్రహాల్లో ఒకటి, మేజర్ గ్రహంగా చెప్పడం జరుగుతుంది.
నిర్దిష్ట సమయం తరువాత వివిధ రాశులను, నక్షత్రాలను బదిలీ చేస్తూ ముందుకు సాగుతూ ఉంటాడు శని భగవానుడు. అయితే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఏమిటంటే గనక శని కొన్ని రకాల మార్పులు అయితే చేయబోతున్నాడని ఇక్కడ నొక్కి వక్కాణిస్తూ చెప్తున్నారు జ్యోతిష పండితులు. అది ఈ రోజున ఇప్పటి పరిస్థితికి మూల కారణంగా చెప్పడం జరుగుతుంది. శని గ్రహానికి సంబంధించి ఏ విధంగా సంచారం జరగబోతుంది, ఈ రోజున గ్రహ గోచార స్థితి ఏమిటో కూడా తెలుసుకుందాము. ఒకసారి మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే శనిగ్రహం ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఈ రాశి వారికి సంచరించబోతున్నాడు. ఈ యొక్క శనిగ్రహం ఏదైతే ఉందో శనిదేవుడు ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం జరిగింది కాబట్టి ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం కారణంగానే కొన్ని రకాల రాశుల వారికి అదృష్టం వస్తుంది, ఇంకొన్ని రాశుల వారికి దురదృష్టం అని చెప్పొచ్చు, ఇంకొంతమందికి మిశ్రమంగా ఉంటుంది. అయితే ఈ రాశుల్లో ఒకటైన మకర రాశి జాతకులు వీరి గురించి మనం చెప్పుకుంటున్నాము, చెప్పుకోవాలి కూడాను. మకర రాశి జాతకులు పుట్టుకతోనే దైవాంశ సంభూతులుగా చెప్పాలి. ఎందుకంటే వీరి యొక్క మాట, నడవడిక చేత చిన్నప్పటి నుంచే చాలా వరకు కూడాను ఒక విచిత్రమైన మనుషుల్లాగా కనిపిస్తూ ఉంటారు. మంచిని ఎవరు ఆస్వాదిస్తారు చెప్పండి? మనుషుల్లో ఉన్న ఒక చెడు లక్షణం ఏమిటంటే ఎదుటి వ్యక్తుల్లో ఉన్న మంచిని గుర్తించలేకపోవడం. గుర్తిస్తారు, అది ఎప్పుడు అంటే చనిపోయాక. అవునండి, మీరు ఏమనుకున్నా పర్వాలేదు, మనుషులు బ్రతికి ఉన్నప్పుడు ఎవరి మంచిని గుర్తించరు, మంచిగా మాట్లాడరు. చనిపోయాక అర్రే చాలా మంచివారే, ఎదుటి వారికి కష్టం కలిగించరే, చాలా వరకు కూడాను కష్టపడి పైకి వచ్చే స్వభావులు వీరు లేకపోతే ఆ కుటుంబం ఏమైపోతుందో, ఆ కుటుంబానికి అండదండ వీరే, ఇలా మాట్లాడుతూ ఉంటారు. మకర రాశి జాతకులు కూడా అంతే మంచివారు, దైవాంశ సంభూతులు, ఆధ్యాత్మిక భావన ఎక్కువగా ఉంటుంది. పుణ్యక్షేత్రాల సందర్శన తరచుగా చేస్తూ ఉంటారు. అన్నింటికీ భగవంతునిపై భారం వేస్తారు. మనుష్యులను నమ్మడం కన్నా భగవంతుణ్ణి నమ్మడమే చాలా మంచిదని ఈ రాశి జాతకుల ఒక నమ్మకము. అందరినీ ప్రేమగా చూడడం, ప్రేమగా మాట్లాడడం, ఎవరితో అయినా ఇట్టే కలిసిపోవడం, అందరి కష్టాలు వారి కష్టాలుగా భావించడం, ఇలా ప్రతి ఒక్కటి వీరి గురించి చెప్పాలంటే ఎన్నెన్నో మాటలు చెప్పాలి. అన్నింటా కూడాను ఈ రాశి జాతకుల తత్వం గురించి మనం మాట్లాడుకోవాలి. అయితే శనిగ్రహం యొక్క అననుకూలతో అనుకూలతో తెలియదు. కొన్ని చెడు ఫలితాలు ఉన్నాయి ఈ రోజున, కొన్ని మంచి ఫలితాలు కూడా ఉన్నాయి. ఇవి రెండు కూడా ఈ రోజు బ్యాలెన్స్ అవుతూ ఉంటాయన్నమాట.
ఈ రాశి వారిలో వివాహం కాకుండా ఎన్నో ఏళ్ల నుంచి ఇబ్బంది పడుతున్న వ్యక్తులకు ఈ రోజునే, ఈ తిథి నాడే ఒక మంచి పెళ్లి సంబంధం కుదరబోతోంది. కాకపోతే పెళ్లి సంబంధం కుదిరింది కదా అని సంతోషపడ్డం కాదండి. ఆ సంబంధం ఎటువంటిది, వారు ఎలాంటి వారు అనేది ఖచ్చితంగా ఎంక్వైరీ చేసుకోండి. ఎందుకంటే ఈ సమయంలో మీకు మధ్యమంగా ఫలితాలు ఉన్నాయి. చేతికి అందింది నోటికి అందకపోవచ్చు. ఏదైనా సరే మీకు వస్తుంది అంటే దానికి సంబంధించి కొన్ని లోటుపాట్లు కూడా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా తెలుసుకున్నాకే పెళ్లి సంబంధాన్ని ఓకే చేయండి. ఆడవారు అయినా మగవారు అయినా ఈ విషయం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఈ రాశి వ్యక్తుల్లో వివాహమయ్యి సంతానం లేక చింతిస్తున్న వారు ఈ రాశి జాతకులు సంతాన యోగం ఉంది. ఇక వెనుదిరిగి చూసి బాధపడవద్దు. ఇది మీరు సంతోషపడాల్సిన సమయము. ఈ సమయంలో విదేశాల్లో ఉన్న సంతానం నుంచి కూడా శుభవార్తలు వింటారండి. ఉద్యోగంలో అధికార యోగం పుడుతోంది. దాదాపు ఒక్కొక్కసారి మీకు చెప్పాలి అంటే చాలా వరకు బెటర్ ఫలితాలు వస్తాయని ఎదురు చూస్తాం కదా, ఇది ఈ సమయమే. బంధుమిత్రులకు మీరు సహాయం చేసే రేంజ్కి, స్టేజ్కి వెళ్ళబోతున్నారు. ఎవరైతే కష్టపడతారో వారికి ఎప్పటికైనా ప్రతిఫలితం వస్తుంది. కానీ మకర రాశి వారికి శనిగ్రహ అనుకూలత అని చెప్పాలి. ఈ రోజునే ఆ సమయం రాబోతుంది. సంపద పెరగడానికి మార్గాలు సుగమం కాబోతున్నాయి. మీ చుట్టూ ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా నిజంగా మిమ్మల్ని పై స్థాయిలో చూసి కళ్ళు ఇంతింత పెట్టి చూస్తారు అంటారు కదా, అలా చూసి ఆశ్చర్యపోతారు. అయితే మీకు పైకి రావడానికి చాలా హెల్ప్ చేసిన వారు కూడా ఉన్నారు. అయితే అధికారులు మీకు మంచి సలహాలు ఇచ్చారు, అందుకే ప్రయోజనాన్ని పొందుకున్నారని చెప్పాలి. అదనపు ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలు ఇస్తాయి. ఆర్థిక లావాదేవీల వల్ల ఒక్కొక్కసారి నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. ట్రాన్సాక్షన్స్ మనీవి అయినా లేకపోతే మీకు ఏ విధంగా అయినా షూరిటీ సంతకాలు కావచ్చు, లేకపోతే గనక లోన్ యాప్స్లో అమౌంట్ తీసుకోవడం కావచ్చు, ఇలాంటి వాటి విషయంలో మీరు ఎందుకని ఒక అడుగు తప్పు వేస్తున్నారు అనేది ఆలోచించండి. జీవితంలో ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కావున దురలవాట్ల విషయంలో, దుష్ట సాంగత్యాల విషయంలో కూడా మీ వైపుగా మీరు ఒక పని చేయండి, వాటిని దూరం పెట్టే ప్రయత్నం చేయండి. అయితే ఈ సమయంలో జీవితంలో ఎదురైన అపజయాల గురించి కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన దిశగా తీసుకునే అడుగులే మీకు మంచిగా ఉంటాయి. కావున నిరాశ నిస్పృహ పక్కన పెట్టేయండి. విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఇతర వ్యాపకాల్లో బాగా రాణిస్తారు.
అయితే ఈ రాశివారు డబ్బులు పొదుపు చేసే తత్వమే ఎక్కువ ఉంటుంది. అంతే కదండి, తల్లిదండ్రులు ఏమైనా ఆస్తి ఇచ్చారనుకోండి, మంచిగా బాగు చేసుకుంటే వారికి తృప్తి. స్థిరాస్తులను ఎప్పటికప్పుడు అభివృద్ధి చేస్తూనే ఉంటారు. ఎక్కువగా వ్యాపారాల్లో కింగ్లాగా రాణించే తత్వం ఉంటుంది. ఉద్యోగాల కన్నా ఈ రాశివారు వ్యాపారాల్లోనే ఎక్కువగా కష్టపడి సెటిల్ అవుతారు. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్తారు. కొత్త వ్యాపారాన్ని ఈ రోజు ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తారు. కానీ పెద్దల మద్దతు ఈ రోజే లభిస్తుంది. వారిని కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల బాగా లాభిస్తుంది. తాతల కాలం నాటి ఆస్తులు నిలబెట్టడానికి కృషి చేస్తారు. ఈ యొక్క రాశివారు సాంకేతిక రంగాల్లో అభివృద్ధి సాధిస్తారు. తల్లిదండ్రుల కన్న కలలు నిజం చేస్తారు. వీరు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థితికి ఈ రోజున వెళ్లే ప్రయత్నాలు చేసే ప్రయత్నాలు అన్నీ బహుబాగా ఉన్నాయి. ప్రజెంట్ మీకు అదృష్టం కలిసొస్తుంది. జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు ఈ రోజు నుంచి మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇవి దీర్ఘకాలం కొనసాగొచ్చు. ఏ విషయంలో కూడా రాజీ లేకుండా శ్రమించండి. అలాగే సాంకేతిక విద్యలో ఈ రోజున బాగా రాణింపు కనిపిస్తుంది. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఈ రోజున బయటకు రాబోతుంది. తత్ఫలితంగా సమాజంలో గౌరవం వస్తుంది. శని మహర్దశ ఈ రోజున వీరికి ఈ విధంగా కలగలిసి రాబోతుంది. ఈ దశలో కలిగిన సంతానానికి ఆ యోగం ఉంటుంది. ఈ రాశిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలుంటాయి. కావున ఈ రోజున ప్రేమ వివాహ విషయాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకునే ప్రయత్నంలో కాస్త దూరం కూడా పెరగొచ్చు. ఈ దూరాన్ని దగ్గర చేసుకునే ప్రయత్నమే చేయండి. మంచి అండర్స్టాండింగ్తో ముందుకు సాగే ప్రయత్నం చేయండి. ప్రేమలోనే కాదు, సంసారంలో కూడా చిన్న వడిదుడుకులు రావచ్చు. చక్కగా ఈ రోజు ఇరువురు కూర్చుని మాట్లాడుకుని వాటిని పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. ఈ రోజున బిజినెస్ ని విస్తరిస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్స్ ఉంటాయి, ఇంక్రిమెంట్లు కూడా ఉంటాయి. ఎప్పటి నుంచో ఎక్కడికైతే ట్రాన్స్ఫర్ కావాలని ఎదురు చూస్తూ ఉన్నారో అక్కడికి ట్రాన్స్ఫర్ రావడం చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంట్లో శుభవార్తగా చెప్పడం జరుగుతుంది. మంచి నైపుణ్యం వస్తుంది. ఈ రోజు లైఫ్లో ఒక స్టెప్ని ముందుకు వేసినట్లుగా మీ మనస్సు చెప్తుంది. ఆర్థికంగా ఇక ఎటువంటి లోటు ఉండదు. కష్టే ఫలి అనే సూత్రాన్ని నమ్మిన వ్యక్తులు వీరు. కావున ఈ రోజున ఈ సమయంలో మీ పైన ధనలక్ష్మి కనక వర్షాన్ని కురిపిస్తుంది. అంతకుముందు ఏమిటంటే గనక పెద్ద అమౌంట్ ఎక్కడైనా ఆగిపోయి ఉంటే మీకు రావాల్సిన ధనం అనేది వస్తుంది. అన్ని రంగాల్లో ధనపరమైన చిక్కులు మీకు ఉన్నట్లయితే గనక మీరు వాటిని తొలగించుకోవడానికి చేసే ప్రయత్నం ఫలించబోతుంది.
లాభాల పంట పండబోతుంది. ధనపరమైన లోటు లేకుండా హ్యాపీగా, నిజంగా డబ్బుకి ఎటువంటి లోటు లేదు, భవిష్యత్తు కూడా బాగుంటుంది అన్నట్లుగా ఈ రోజున మీకు ఒక మంచి ఫీలింగ్ వస్తుంది. అయితే మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఈ రోజు మీకు శత్రువు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే చెప్తారండి. నిజంగా మీ గుండె బద్దలైపోతుందనమాట. ఇది నిజంగా జరిగిందా, మా ఇంట్లో ఈ విధంగా జరుగుతుందని మీరు షాక్కి గురి అవుతారు. ఆ విషయం ఏమిటంటే గనక మీ యొక్క పెద్ద సంతానం అబ్బాయిగా పుట్టినట్లయితే ఆ యొక్క మీ కొడుకు ఈ సమయంలో చెడు అలవాట్లకు లోనయ్యి ఎంత చెడిపోయాడో ఆ విషయం మీకు తెలియకపోవచ్చు. కానీ ఇంట్లో విషయాలు మనకి తెలియదు, చుట్టుపక్కల వారికి బయట వారికి ముందుగా తెలుస్తాయి. ఎందుకంటే మన శత్రువుల కన్ను అనేది ఎప్పుడు మన ఇంటిపైనే ఉంటుంది. ఏ విధంగా మిమ్మల్ని దెబ్బ కొట్టాలా అని మీరు ఉన్న ఉద్యోగ రీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, ఉన్న శత్రువులు కాపు కాచుకుని ఉంటారు. ఇదే అదునుగా ఈ రోజున ఈ యొక్క వార్త మీకు చెప్పాలి అంటూ వారు చంకలెగరేసుకుంటూ మీ వద్దకు వస్తారు. అన్ని విషయాలు ముందుగా వారికే తెలుస్తాయి కదండి. వీధిలో ఉన్న వారికి తెలుస్తాయి, బయట వారికి తెలుస్తాయి, మనకి లేటుగా తెలుస్తాయి. అయితే మీ కొడుకు ఈ విధంగా చెడిపోవడం, ధూమపానానికి, మద్యపానానికి, చెడు అలవాట్లకు బానిసయ్యి అప్పుల పాలయ్యి, లేదా లోన్ యాప్స్ ద్వారా, క్రికెట్ బెట్టింగ్స్ ద్వారా వారు చేస్తున్నటువంటి ఆగడాలు మితిమీరిపోయి ఈ రోజున ఒక అంతిమ దశకు చేరుకుంటాయి. మీకు తెలియక చాలా విషయాలు మీకు తెలియదండి. కష్టపడతారు, ఇంటికి వస్తారు. ఆడవారు అయినా మగవారు అయినా మీరు పిల్లల కోసం కష్టపడుతున్నారు. కానీ వారి పట్ల మీ బాధ్యత ఇంకొకటి కూడా ఉంటుంది. వారు ఎలా ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, వారి కష్టం సుఖం తెలుసుకోవడంలో కాస్త పరధ్యానంగా ఉండిపోతున్నాము. కానీ వారు కావాలని చేసినా తెలియక చేసినా తప్పైతే జరిగింది. ఈ విషయం విని చాలా బాధపడతారు. మీరు చాలా వరకు కూడా జీవితాన్ని కోల్పోయినట్లుగా అనిపిస్తుంది. మన పిల్లలకు ఏదైనా జరిగితే తట్టుకునే శక్తి మనకి ఉంటుందా చెప్పండి? అలానే కోపంతో వారిని కొట్టడం, తిట్టడం లాంటివి చేయొద్దు. ఇలాంటి సున్నిత విషయాలు సున్నితంగానే పరిష్కరించాలి. శత్రువు ఏదో అన్నాడని ఆ కోపంతో వీరి మీద కోపం తెచ్చుకోవద్దు. మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. మీ యొక్క పిల్లల జీవితాన్ని నాశనం చేయొద్దు. ఇంట్లో ఈ విధంగా జరుగుతుంది, మన కొడుకేనా ఇలా చేశాడు, లేకపోతే కూతురుకి సంబంధించి కూడా ఒక చెడు వార్త కూడా తెలియొచ్చు. కొడుకైనా కూతురైనా ఎవరైనా మన సంతానం కాబట్టి ఎదుటివారు ఏదో అన్నారని వారి మీద కోపంతో ఉర్రు తలూగొద్దు. ఈ రోజున కోపాన్ని పక్కన పెట్టి ఆలోచన ముందుకు తీసుకురండి. ఇప్పటి నుంచి అయినా వారితో సమయాన్ని గడపండి. వారి కష్టం సుఖం తెలుసుకునే ప్రయత్నం చేయండి. జరిగిన తప్పును ఈ రోజే ముగించే ప్రయత్నం చేయండి. అది ధనపరంగా అయినా ఎటువంటి సమస్య అయినా వారికి వస్తే, కొండంత కష్టం వస్తే గనక మనం గుండె ధైర్యంతో ముందు నిలబడాలి. మన పిల్లలకు కష్టం వస్తే మనమే కదా వాటిని బయటకు తీసుకురావాలి. కావున ఈ రోజు మీ వంతు ప్రయత్నం చేయండి.
అయితే మీరు ఏమిటంటే కుటుంబంతో సహా ఇష్టదైవ ఆరాధన చేసుకోవడం, ఏదైనా దేవాలయ సందర్శన చేయడం లాంటివి చేయండి. మానసిక ప్రశాంతత పొందే ప్రయత్నం చేయండి. నిత్యము శివనామ స్మరణ చేయడం, వీలుంటే శివాలయానికి వెళ్ళి మీ చేతుల ద్వారా రుద్రాభిషేకం కానీ పంచామృతాలతో కానీ పరమశివునికి అభిషేకం చేయండి. అంతా మంచి జరుగుతుంది.